ఓకే అన్న, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టిఆర్ఎస్.
టిఆర్ఎస్. ఎందుకంత కాన్ఫిడెన్స్ టిఆర్ఎస్ అని చెప్తున్నారు?
టిఆర్ఎస్ మంచి పనులు చేసింది కదా, అందుకని అన్ని రైతులకు బాగానే చేస్తుంది, వికలాంగులకు బాగానే చేస్తుంది, ఇంకా యూత్ విద్యార్థులకు బాగానే ఉంది. అందుకని నీళ్ళు బాగానే వస్తున్నాయి, కరెంటు బాగుంది, అన్నిటికీ బాగానే ఉంది.
అంటే ఇప్పుడు వేరే పార్టీ గెలిస్తే ఇవన్నీ చేయాలనుకుంటున్నారా?
ఇక ఇప్పుడున్న ప్రస్తుతం అదే పార్టీ కాబట్టి అదే చేస్తుంది. మళ్ళీ వస్తే మళ్ళీ కొత్తగా అవుతుంది కదా. ఇప్పుడు కుటుంబం నుంచి ఏర్పడాలంటే ఏర్పడితే ఎంత టైం పడుతుంది మళ్ళీ మనం కోలుకోనికి. అట్లా అని ఇప్పుడు మంచి ఇదే పార్టీ బాగుంది కాబట్టి ఇప్పుడు గెలిస్తే మంచి ఇంకా అభివృద్ధి చేస్తుందని.
ఈసారి కూడా kcr గెలుస్తారా మరి?
kcr పక్కా, kcr గెలుస్తుంది.
పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మరి kcrది?
బాగుంది, బాగుంది. kcr పరిపాలన మంచిగానే ఉన్నది ఇప్పుడైతే.
ఏమేమి అబ్జర్వ్ చేసినారన్న ఇప్పటివరకు?
అన్నీ చేసిర్రు కదా.
ఏమేమి మీరు అబ్జర్వ్ చేసినారు?
మేము అబ్జర్వ్ చేసిందా, రైతులకు మంచిగానే చేస్తున్నాడు, కరెంట్ ఇస్తున్నాడు, ప్లస్ రైతు బంధు రైతు బీమా అవి పెట్టిండు. మళ్ళీ విద్యార్థులకు చదువు కానీ ఈ గురుకుల పాఠశాల మంచిగా అప్పటికంటే ఇప్పుడు అభివృద్ధి మంచిగా అయింది. అట్లానే kcr బాగుంటుంది.
Thank you అన్న.